قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియమిత్రులారా, ముస్లిం సోదర సోదరీమణులకు, యువకులకు, పెద్దలకు అందరికీ మద్రసా అల్లిమ్ని అలీ ఇస్లాం ప్రోగ్రాంలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అల్లాహు తాలా ఎవరికైనా సహాయం చేయదలిస్తే, ఉపకారం చేయదలిస్తే అతనికి ధార్మిక విద్య ప్రసాదిస్తాడు. మిత్రులారా, ఇంతకుముందు మనం వధువు ప్రత్యేకతలు, వధువునందు గల విధులు గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం వధువునందు సున్నతులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన, అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాలు ఆచరిస్తే ఎక్కువ పుణ్యాలు లభిస్తాయి. కాబట్టి వీటిని తప్పక పాటించడానికి ప్రయత్నించాలి. వజూకు ముందు బిస్మిల్లా అని పలకాలి, అంటే దేవుని పేరుతో. రెండు చేతులను మణికట్టు వరకు నీటితో 3 సార్లు కడగాలి మరియు చేతి వేళ్ల నడుమ ఖిలాల్ చేయాలి, అంటే ఎండుగా ఉండకుండా. అప్పుడే నిద్ర నుండి లేచిన వారికైతే ఇది అనివార్యం. అంటే ఎవరైనా పడుకొని లేచారు, లేచి వజూ చెయ్యాలి. అటువంటి వారు వెంటనే ముందు తమ రెండు కాళ్ళు, తమ రెండు చేతులు కడుక్కోవాలి శుభ్రంగా. ముందు వజూకు ముందు తమ రెండు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత వజూ చేయాలి. 3 సార్లు నోట నీరు తీసుకొని పుక్కిలించి ఉమ్మివేయాలి. అదేవిధంగా 3 సార్లు ముక్కునందును నీరు ఎక్కించి తీసివేయాలి, అంటే ముక్కు శుభ్రం చేసుకోవాలి. 3 సార్లు ముఖం కడగాలి, అంటే పూర్తిగా. గడ్డమునందు నీటితో ఖిలాల్ చేయాలి, అంటే గడ్డంలో ఎండుగా ఉండకుండా కొద్దిగా నీరు ఇలాగా చెప్పి ఇలాగా తుడుచుకోవాలి. మొదట ఆ కుడి చేతిని మోచేతుల వరకు కడగాలి. తరువాత అదేవిధంగా ఎడమ చేతిని కూడా మోచేతుల వరకు పరిశుభ్రంగా కడగాలి, అంటే ఎండుగా ఉండకుండా. తల యొక్క మసాజ్ చేయాలి. ముందు నుదుటి వైపు నుండి తడి చేతులను తల వెనుక వరకు తీసుకువెళ్ళి మరలా అక్కడి నుండి ముందుకు తీసుకురావాలి.
మొదట కుడికాలిని పాదం యొక్క పైకట్టు చీలమండల వరకు కడగాలి. ఆ తర్వాత ఎడమ కాలిని చీలమండల వరకు కడగాలి. కుడివైపు నుండి మొదలు పెట్టాలి. మనం ఏ పని చేసినా సరే కుడివైపు నుండి మొదలు పెట్టాలి. చివరకు ఏవైనా వస్తువులు పంచిపెట్టాలన్నా ఎడంవైపు పెద్దవారు ఉన్నా సరే కుడివైపు నుండే మనం పంచిపెట్టాలి. తప్పనిసరిగా వజూను ఒక క్రమ పద్ధతిలో మాత్రమే చేయాలి. అంటే ఖురాన్ నందు ఆదేశించబడిన క్రమంలో. వజూ తర్వాత ఈ దువా చేయాలి, అంటే ఈ దువా పఠించాలి. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు వాషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు అల్లాహుమ్మ జఅల్ని మినత్ తవ్వాబీన వజఅల్ని మినల్ ముతతహిరీన్. నేను సాక్ష్యం ఇస్తున్నాను, వాస్తవమైన ఆరాధ్యుడు ఎవ్వడూ లేడు, కేవలం ఒక్క అల్లాహ్ మాత్రమే. ఆయనకు ఎవ్వరూ సాటి లేరు. మరియు నేను సాక్ష్యమిస్తున్నాను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ దాసుడు మరియు అల్లాహ్ యొక్క వాస్తవమైన ప్రవక్త. ఓ అల్లాహ్, నన్ను పశ్చాత్తాపపడేవాడు మరియు పరిశుద్ధంగా ఉండే వారిలో చేర్చుము. మిత్రులారా, హదసే అస్గర్ అంటే వజూను భంగపరిచే విషయాలు. వజూ చేసుకున్నాం, ఏ విషయాలు జరిగితే వజూ భంగమవుతుంది? ఒకటి, మలమూత్రాదుల విసర్జన మరియు అపాన వాయువు నిష్క్రమణ వలన వజూ భంగమవుతుంది. అంటే వజూ చేసుకున్నారు, వజూ చేసుకున్న తర్వాత కొంతసేపటికి మనకి కాలకృత్యాల అవసరం వచ్చింది, వెళ్ళాం, వజూ మనం చేసుకున్నాం, ముందు వజూ భంగమైపోతుంది, మళ్ళీ వజూ చేసుకోవాలి. కామవాంఛ లేదా మామూలుగా కానీ నేరుగా మర్మాంగాలను స్పృశించుట వలన, అంటే వజూ చేసుకుని కూర్చున్నాం ఒంటరిగా లేదా స్నేహితులతో ఎక్కడైనా, మనము మర్చిపోయి లేదా కోరి మర్మాంగాన్ని ముట్టుకున్నాం చేత్తో, వజూ భంగమైపోతుంది. అదేవిధంగా ఒంటె మాంసం తినడం వల్ల, అంటే ఇతర మాంసాలు తినడం వల్ల కాదు, మేక మాంసం, గొర్రెపోతు మాంసం, ఆవు మాంసం, చేపలు ఇవి తినడం వల్ల కాదు, ఒంటె మాంసం తింటే వజూ భంగమైపోతుంది, మళ్ళీ వజూ చేసుకోవాలి.
మిత్రులారా, కాలి మేజడులపై మసాజ్ చేయటం. ఇప్పుడు మానవుడు ఎండాకాలంలోనూ జీవిస్తాడు, చలికాలంలోనూ జీవిస్తాడు, వర్షాకాలంలోనూ జీవిస్తాడు. అంటే ఇవన్నీ చూస్తాడు. అప్పుడు ఒక ముస్లింకు సౌకర్యం కల్పించాడు దేవుడు. కాలి మేజడులపై మసాజ్ చేయటానికి ఆధారం అంటే ఇస్లాంలో ఏ ముస్లిం ఏ పని చేసినా దానికి ఆధారం ఖురాన్ మరియు ప్రవక్త సాంప్రదాయాల్లో ఉంటుంది. అందువల్ల మనం ధార్మిక విద్య నేర్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ముగీరా బిన్ షోబా రజియల్లాహు అన్హు ఉల్లేఖిస్తున్నారు. అంటే అతను ప్రవక్త సహచరుల్లో ఒకరు. నేను రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అంటే వెంట ఉన్నాను. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వజూ చేయబోగా నేను ఆయన కాలి మేజోడులను సాక్సులను తీయటానికి వంగాను. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను వారిస్తూ ఇలా పలికారు, ఉండనివ్వండి, వీటిని తీయకండి. నేను ఈ రెండు మేజోళ్లను, ఈ సాక్సులను పరిశుద్ధ అవస్థలో తొడిగాను. అంటే వజూలో ఉన్న స్థితిలో నేను ధరించాను. అల్హమ్దులిల్లాహ్ అంటూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన రెండు మేజర్లు అంటే సాక్సులపై మసా చేసుకున్నారు. మసా అంటే తుడుచుకోవడం, కింద నుండి మీద వరకు, వ్రేళ్ల దగ్గర నుండి చీలమండలపై వరకు ఇలాగా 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 తుడుచుకోవాలి రెండు కాళ్ళను. మేజోళ్లపై మసా ఎప్పుడు చేయాలి? చూసారా, చిన్న చిన్న విషయాలు, ప్రతి విషయానికి ఇస్లాంలో పరిష్కారం ఉంది. ఎందుకంటే ధర్మం దేవునిది, పద్ధతి ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంది, మన ఇష్టం కాదు. ఇస్లాంలో ఒక ముస్లిం తన ఇష్టంగా తనకు నచ్చింది చేయడు. ముస్లిం ఏది చేసినా ఖురాన్ మరియు ప్రామాణిక హదీసుల్లో ఏ విధంగా ఆదేశించబడిందో, ఉపదేశించబడిందో అదే విధంగా చేస్తాడు. మేజోళ్లను అంటే సాక్సులను వజూ చేసిన తరువాత ధరించాలి. మురికి మాలిన్యాల నుండి సాక్సులను శుభ్రపరచి ఉంచాలి, అంటే ఉండాలి, అవి శుభ్రంగా ఉండాలి. ఇస్లామీయ ధర్మశాస్త్రం షరియా దీనికి ఏర్పరిచిన పరిమిత సమయం మించరాదు. స్థానికుడు సాక్స్లను ఉపయోగిస్తే 24 గంటలు, 24 గంటలు సాక్స్లను ఉపయోగించవచ్చును. అదే బాటసారులకు అంటే ప్రయాణికులకు వాళ్ళు 3 రోజులు అంటే 72 గంటలు వాళ్ళు సాక్స్లు ఉపయోగించవచ్చును. అదేవిధంగా తొలిసారి మసా చేయగానే మసా యొక్క సమయం మొదలవుతుంది. తొలిసారి మసా చేసిన దగ్గర నుండి సమయం మొదలవుతుంది. ఇప్పుడు 9 గంటలకు మీరు వజూ చేసుకున్నారు, వజూతో ఉన్నారు. 10:30కి 10కి మీరు సాక్సులు ధరించారు, సాక్సులు మీరు ధరించారు అంటే మీరు మసా నమాజు కోసం మసా చేశారు 10:30కి. అక్కడి నుండి సమయం ప్రారంభమవుతుంది, 24 గంటలు లేదా 72 గంటలు. వజూలో కాలిని ఎంతవరకు కడుగుతామో అంతవరకు సాక్సులు కూడా కప్పి ఉంచాలి. ఈ రెండు సాక్సులు సక్రమ హలాల్ సంపాదనతో కొనుక్కున్నవై ఉండాలి. మిత్రులారా, చూసారా ప్రతి చిన్న విషయం. ఎందుకంటే మానవుడు కూడా ఒక జంతువే, కానీ దేవుడు మానవుణ్ణి పరీక్షించే నిమిత్తం సృష్టించాడు. అందువల్ల చూసారా, మానవునికి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, లెక్కలేనన్ని. జంతువులు మాట్లాడగలవా? పక్షులు మాట్లాడగలవా? లేదు, మానవుడు మాట్లాడగలడు. జంతువులు పక్షులు పనిచేయగలవా? మానవుడు పనిచేస్తున్నాడు. సరికొత్త పద్ధతులు కనుగొంటున్నాడు. ఎన్నో సౌకర్యాలు, తినే విషయంలో, త్రాగే విషయంలో, సుఖం పొందే విషయంలో భవనాలు కడుతున్నాడు, విమానాలు, రాకెట్లు ఏవేవో ఏవేవో కనుగొంటున్నాడు. ఇవన్నీ మానవుణ్ణి పరీక్షించే నిమిత్తం దేవుడు ఇచ్చిన జ్ఞానం. మిత్రులారా, అదేవిధంగా మసాజ్ చేసే విధానం కూడా మనకి తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కరికి, చిన్నవాళ్లకు, పెద్దవాళ్లకు, స్త్రీలకు, పురుషులకు రెండు చేతులను నీటితో ముందు తడపాలి, ముందు చేత్తో తడపాలి. పాదపు ఉపరితల భాగంపై అంటే పై భాగంపై చేతిని సరచాలి. అంటే కాలి వ్రేళ్ల నుండి మొదలుపెట్టి పాదపు కట్టు వరకు అలా చేయాలి. కేవలం ఒక్కసారి చేస్తే చాలు. ఒక్కసారి కుడి చేత్తో కుడి పాదంపై, ఎడమ చేత్తో ఎడమ పాదంపై మసా చేయాలి. మసా అంటే తుడవటం అని అర్థం. అంటే ఇలా తుడుచుకుంటాం.
మసా భంగపరిచే విషయాలు, మసాను భంగపరిచే విషయాలు. సాక్సులను కాలి నుండి తీసివేయడం వల్ల, సాక్సులను కాలి పాదాల నుండి మనం తొలగించాం, మసా భంగమైపోతుంది. గుసుల్ అంటే స్నానం విధిగా చేయవలసి రావడం వల్ల, అంటే స్నానం చేసే అవసరం వచ్చింది, అప్పుడు సాక్సులు తీయాలి. సాక్సులు తీసాం, మసా భంగమైపోయింది. ఆ తర్వాత మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు మనం మళ్ళీ వాటిని ధరించి మసా చేసుకోవచ్చు. నిర్ణీత కాలం గడిచిపోవడం వల్ల, 24 గంటలు ఇచ్చారు, ఆ 24 గంటలు గడిచిపోతే మసా భంగమైపోతుంది, మళ్ళీ మళ్ళీ కొత్తగా చేసుకోవాలి. మిత్రులారా, ఇక గుసుల్ స్నానం చేయడం. వైన్ కుంతుం జునుబన్ ఫత్తహరు అల్మాయిదా, మీరు అపరిశుద్ధులుగా ఉంటే స్నానం చేసి పరిశుద్ధులు కండి. ఏ ఏ కారణాల వల్ల గుసుల్ తప్పనిసరి అవుతుందో, ఏ ఏ కారణాల వల్ల గుసుల్ తప్పనిసరి అవుతుంది? వీర్యస్ఖలనం చేత, స్వప్నం వలన కానీ స్త్రీలతో సరసాలాడటం వల్ల కానీ వీర్యస్ఖలనం జరిగితే నిద్రలో లేదా లైంగిక ఆలోచనల వల్ల స్నానం చేయాలి. సంభోగంలో పాల్గొనడం వలన వీర్యస్ఖలనం అయినా అవకపోయినా, సంభోగంలో పాల్గొన్నాం, వీర్యస్ఖలనం అవలేదు, అయినప్పటికీ స్నానం చేయాలి. అంటే స్త్రీ పురుషులు ఇద్దరూ స్నానం చేయాలి. స్త్రీల వస్త్ర స్రావం నిలిచిపోయి ఉంటే బహిష్టు ఆగిపోయిన తరువాత, అంటే బహిష్టు ఆగిపోయిన తర్వాత, బహిష్టు రోజులు 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు ఇవి ఉంటాయి. ఇవి పూర్తయిన తర్వాత, అంటే బహిష్టు పూర్తయిన తర్వాత స్నానం చేయాలి స్త్రీ, అంటే అమ్మాయిలు స్త్రీలు స్నానం చేయాలి. ఆ తర్వాత వజూ చేసి నమాజ్ చేసుకోవాలి. పురుటి ముట్టు నిలిచిపోయాక, అంటే ప్రసవానంతర రక్తస్రావం నిలిచిపోయాక, అంటే పురుటి స్థితి ముగింపు తర్వాత స్నానం చేయాలి. స్నానం చేసి వజూ చేసి నమాజ్ చేసుకోవాలి.
అవిశ్వాసి ఇస్లాం స్వీకరించినప్పుడు, అవిశ్వాసి ఇస్లాం స్వీకరిస్తానని వచ్చాడు, అప్పుడు అతను స్నానం చేసి పరిశుద్ధంగా మారి ఆ తర్వాత ఇస్లాం స్వీకరించాలి. మిత్రులారా, అదేవిధంగా ముస్లిం యొక్క మరణం తరువాత అంటే మృత శరీరానికి గుసులు ఇవ్వడం, అంటే ముస్లింలు మరణించిన ముస్లిం సోదరుణ్ణి స్నానం చేయిస్తారు, గుసులు చేయిస్తారు. ఆ తర్వాత కఫన్ అంటే తెల్ల వస్త్రాలతో అతన్ని కప్పుతారు. అంటే మరణించిన ముస్లింకి స్నానం చేయించాలి, గుసులు చేయించాలి. గుసుల్ విధానం, గుసుల్ నందు చేయవలసిన తప్పనిసరి కార్యాలు. పరిశుద్ధతను పొందే సంకల్పం ఉండాలి. దేహం మొత్తాన్ని నీటితో కడగాలి. ముక్కులో నీరు ఎక్కించడం, పుక్కిలించడం, నోట్లో నీరు తీసుకొని పుక్కిలించడం కూడా ఒక భాగమే. వెంట్రుకల మధ్య కూడా వ్రేళ్లతో శుభ్రం అంటే ఖిలాల్ చేయాలి. అంటే గడ్డ వెంట్రుకలు ఉంటాయి, కొద్దిగా నీరు తీసుకొని మధ్యన ఖిలాల్ చేయాలి. ఆ ఎండుగా ఉండి వాటిని తడపాలి. అదేవిధంగా ప్రారంభంలో బిస్మిల్లా పలకాలి. రెండు అరచేతులను 3 సార్లు కడగాలి. మర్మస్థానాన్ని ఎడమ చేతితో కడగడం, దుర్గంధాన్ని దూరం చేయడం. నాలుగోది వజూ చేయడం. తల వెంట్రుకలను 3 సార్లు కడగడం. మొత్తం శరీరాన్ని కడగడం. మొదట కుడి భాగాన్ని కడుగుతూ ప్రారంభించాలి, ఆ తర్వాత ఎడమ భాగం కడగాలి. మిత్రులారా, పరిశుభ్రత, వజూ లేదా గుసులు తప్పనిసరి అయినటువంటి విషయాలు. అంటే ఇటువంటి పనులు. చిన్న హదస్ అంటే మలమూత్రాల వంటి వాటి నుండి పరిశుభ్రత పొందటం, నమాజు నిర్వర్తించడానికి, కాబా గృహం యొక్క ప్రదర్శనలు చేయడానికి, ఖురాన్ ముట్టుకొంటకు లేదా చేత్తో పట్టుకొని చదవడానికి వజూ అంటే పరిశుభ్రంగా ఉండటం తప్పనిసరి. దానికి వజూ చేసుకోవాలి. వజూ అంటే స్నానం చేసుకోవాలి. పరిశుభ్రంగా ఉండిన తర్వాత వజూ చేసి నమాజ్ చదవచ్చు, ఖురాన్ పఠించవచ్చు. అదేవిధంగా పెద్ద హదస్ అపవిత్రత నుండి పవిత్రత పొందడం. చిన్న హదస్తో ఏ ఏ పనులు చేయడం నిషేధించబడ్డాయో అంటే హరాం చేయబడ్డాయో వాటిని ఈ స్థితి పెద్ద హదస్లో కూడా పరిశుద్ధుల అవనంత వరకు చేయడం నిషేధించబడ్డాయి, అంటే హరాం చేయబడ్డాయి. నమాజు, కాబా ప్రదర్శన, ఖురాన్ ముట్టుకుంట మొదలైనవి.
ఖురాన్ పఠనం కోసం మస్జిద్ నందు కూర్చోవడానికి, అంటే మస్జిద్లో కూర్చోవాలన్నా పరిశుభ్రంగా ఉండాలి, పరిశుద్ధత పొంది ఉండాలి, వజూ చేసి ఉండాలి. దీనివల్ల మనము ఇస్లాం చెప్పిన విధంగా మనము ఆచరించిన వాళ్ళం అవుతాం. మనం ఏది చేసినా సరే, ఒక ముస్లిం ఏది చేసినా ఇస్లాం ఆదేశాలు మరియు ఉపదేశాల ప్రకారమే చెయ్యాలి. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకొని దాని ప్రకారం జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟